కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో పారిశుధ్య పనులపై జిల్లా ప్రజా పరిషత్ సీఈఓ లక్ష్మణ్ రావు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు పెదపూడి మండలం M P D O Narender Reddy, deputy M P D O Medapati Satyanarayana Reddy, D P R C బృందం కూడా పాల్గొన్నారు. సీఈఓ లక్ష్మణరావు ఇంటింటికి వెళ్లి తడి చెత్త, పొడి చెత్తను వేర్వేరుగా ఎలా సేకరిస్తున్నారో పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఈఓ లక్ష్మణరావు మాట్లాడుతూ పారిశుధ్యమే పరమావధి, ప్రతి ఒక్కరూ ఇంట్లోనే తడి పొడి చెత్తలను విడదీసి ఇవ్వాలి. తడి చెత్తను వర్మీ కంపోస్ట్ గా మార్చి విలువైన ఎరువుగా ఉపయోగించుకోవచ్చునని తెలిపారు. పొడి చెత్తను రీసైకిల్ చేయవచ్చునని అన్నారు. చెత్తను సంపదగా మార్చే ఆలోచన ప్రతి ఇంటిలో రావాలని హితో పలికారు. ప్రతి పనిలోనూ పారిశుధ్యమే ముఖ్యమని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధన తక్కువ కాలంలోనే సాధ్యమవుతుందని ఆయన తెలిపారు. అలాగే ప్రతిరోజు ఒక్కొక్క గ్రామంలో శానిటేషన్ ను పరిశీలిస్తున్న పెదపూడి మండలం M P D O Narender Reddy, deputy M P D O M S N రెడ్డిని సీఈఓ అభినందించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది, డ్వాక్రా మహిళా సంఘం సభ్యులు, జనసేన నాయకులు పాటంశెట్టి కాశీరాణి, డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ సానా శ్రీను, గ్రామ సచివాలయం కార్యదర్శి సూర్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్లు అవుతున్నప్పుడు అదే విఎస్ మీటింగ్ కాదు, ఈ వీటిలు కూడా ఏ గ్రామ ఎస్హెచ్జి గ్రూప్ మీటింగ్ ఉంటాయి కదా, నెలకు మీటింగ్ జరుగుతుంది కదా, ఆ మీటింగ్లో మీరు వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్ప కల్పించాలి. అది ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే ఇప్పుడు మనం వీవోకి వెళ్తే వీవోలో లిమిటెడ్ మంది
వీళ్ళు ఈ టీం ఏం చేస్తారంటే డోర్ టు డోర్ మేము క్లస్టర్ వైజ్ ఇచ్చేసామండి వీళ్ళకి. వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తారు.
చేయనివ్వండి.
మీరు సెపరేట్గా క్యాంప్ పర్లేదు సార్.
చేస్తూ నేను అనేది ఏంటంటే అది కూడా కవర్ చేయాలి మనం. ఏదైతే
ఎన్ఆర్జీ స్కీమ్స్ అవన్నీ చేస్తున్నాం సార్.
పెదపూడి మండలంలో ఇక్కడ ఈరోజు ఏంటంటే ఒక మోడల్ ఎస్డబ్ల్యూపిసి ఇక్కడ తయారు చేస్తున్నారు, విజిట్ చేయడానికి వచ్చాము. దాంతోపాటు ఇక్కడ మనకి ఏదైతే ఇంటింటికి చెత్త తీసుకెళ్ళడము, తడి చెత్త పొడి చెత్త సెగ్రిగేషన్ జరుగుతుందా లేదా వేరే చేసి ఆ ఇంట్లో, అలాగే ఇక్కడ రిక్షాల మీద తీసుకొచ్చి ఇక్కడ షెడ్ తీసుకొస్తున్నా లేదా ఇవన్నీ చూడడానికి వచ్చాము. ఇక్కడైతే డెబ్బై ఆరు పర్సెంట్ వచ్చిందండి ఐవీఆర్ఎస్ కాల్స్లోను డెబ్బై ఆరు పర్సెంట్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఏంటంటే అది నెక్స్ట్ మంత్ కల్లా కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకెళ్లాలని వీళ్ళు మన వాళ్ళు పెట్టారండి. ఇక్కడ ఎస్హెచ్జి గ్రూప్స్ కూడా యాక్టివ్గా దీంట్లో పాల్గొంటున్నారండి. డోర్ టు డోర్ వెళ్తూ వాళ్ళు కూడా అవగాహన కల్పిస్తున్నారు. చాలా చక్కగా నేను చూసిన ఇల్లుల్లో మాత్రము పొడి చెత్త వేరేగా, వంటగది ఏదైతే ఉంటుందో అది వేరేగా, మిగతా అదే పొడి చెత్త బయటన వంటగదిలో తడి చెత్త ఈ కలెక్షన్ కరెక్ట్గా చేస్తున్నారు. చేసిన తర్వాత ఇక్కడ మన షెడ్లో తీసుకొస్తున్నారండి. ఇక్కడ మళ్ళీ వర్మీ చేసి దాన్ని మళ్ళీ బాగా మెన్యూర్కి కూడా బాగా తయారవుతుంది ఇక్కడ. సో అది నేను అభినందిస్తున్నానండి గ్రామ సర్పంచెస్, ఎస్హెచ్జి మెంబర్స్, గ్రామ పెద్దలు, అలాగే మన ఈఓఆర్డి ఇక్కడ సెక్రటరీలు అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారండి. మన సచివాలయ స్టాఫ్ కూడా ఉన్నా అండ్ ఎంపీడీ ఆఫ్ కోర్స్ అంతా మండలం అంతా కూడా షెడ్యూల్ ఇచ్చారండి వీళ్ళకి. ఏ రోజు ఏ వీధిలోకి వెళ్ళాలి అంటే ఇన్నాళ్ళైతే ఇష్టంగా వెళ్ళిపోయేవారు. అలా కాకుండా ఏ వీధిలో ఏ రోజు వెళ్ళాలని చెప్పి ముందుగా డెసిగ్నేట్ చేశారండి. సో దానివల్ల మెల్లిగా గ్రామ ప్రజలు కూడా అలవాటు అవుతుందన్నమాట. ఓకే, ఈ సోమవారం మా వీధిలోకి వస్తారు, లేకపోతే ఈ శుక్రవారం మా వీధిలోకి వస్తారు, వీళ్ళకి అవగాహన ఉంది కాబట్టి దాని ప్రకారంగా వాళ్ళు కూడా ప్రజలు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. చాలా సంతోషం అండి. మండలమే కాదు జిల్లా అంతా కూడా, ఈ ఒక్క కాకినాడ జిల్లా కాదు, మన తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా ఇదే విధంగా మంచి పేరు తెస్తే ఆరోగ్యం బాగుంటుంది అందరికి కూడా. ఒక మంచి సివిక్ సెన్స్ చూడడానికి చాలా మోడల్ విలేజెస్గా ఉంటాయన్నమాట. ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ నుంచి ఓడిఎఫ్ మోడల్కి వెళ్తున్నాం అన్నమాట. సో దీనికి బాగా యూస్ఫుల్ అవుతుందండి. సో దీనికి మా కమిషనర్ గారు పైన వాళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వాళ్ళ స్ఫూర్తితోటి మేము అందరూ టోటల్ పంచాయతీ డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రతి, ప్రతి రోజు కూడా పొద్దున్న ఫీల్డ్లో ఉంటున్నామండి. సో మేము ఎందుకంటే వస్తున్నామో అప్పుడు గ్రామ ప్రజలు కూడా ముందుకు వస్తున్నారు, ఎంతమంది ఆఫీసర్స్ వస్తున్నారు పొద్దున్నే అని చెప్పి వాళ్ళు కూడా బాగా ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి చాలా ఎంకరేజింగ్ ఉందండి. సో డెఫినెట్గా స్టేట్ వైడ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ వచ్చే వరకు కూడా మీ అందరూ కూడా అలాగే ఫీల్డ్లో ఉండి అలవాటు చేస్తామండి. Thank you very much.